సాక్షాత్మేవత్యో విహవే మహాధనజితస్మృతిత్యః ఇమన్నో యజ్ఞం విహవే ఘనః శోభనశ్చ ఋషీనాం. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు వెంకటేశ్వర మీరండి అది దండం పెట్టుకోండి. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు.
ఎవరైనా కానీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం. పార్లమెంట్ సభ్యుడైనంత మాత్రాన మినహాయింపు లేదు, ఢిల్లీ స్థాయిలోనే పనిచేయాలనేటువంటి ఆలోచన వాస్తవం కాదు. మనం కూడా రియాలిటీగా గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయాలనేటువంటి ఆలోచనతో నిత్యం కూడా సమయం ఇచ్చి, ఓ పక్కన మంత్రిగా ఢిల్లీలో సమయం ఇవ్వాలి, బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడిగా ఒకడుగా రాష్ట్రంలో పార్టీ కార్యకలాపాలకి సమయం ఇవ్వాలి. వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా కొన్ని సందర్భాల్లో బయట రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ
పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళందరితోటి కూడా మరి ఆప్యాయంగా అనురాగంతో ప్రేమను పంచుతూ ఎప్పటికప్పుడు అభివృద్ధిలో ఎటువంటి అరమరికలు లేకుండా కలిసి పనిచేసేటువంటి ఒక మంచి పార్లమెంటు సభ్యులు, ఒక మంచి మంత్రివర్యులు వర్మగారు మా నియోజకవర్గానికి, నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి ఉండడం మా అందరికీ కూడా అదృష్టంగా కూడా భావిస్తూ, ఎందుకంటే గతంలో ఏదో పార్లమెంటు సభ్యులంటే ఎక్కడో ఢిల్లీలకి ఎక్కడెక్కడో కార్పొరేట్లకే పరిమితం అవుతారనేటువంటి దశ నుంచి పార్లమెంటు సభ్యుడు సైతం పేదల మధ్యన, మధ్యతరగతి వర్గాల మధ్యన ఒక కార్యాలయాన్ని కూడా మరి ఏర్పాటు చేసుకుని.